మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు eight nine one nine seven six three eight seven.
Ma'am, అయితే నాకు ఒక డౌట్.
హ్మ్.
ఇప్పుడు చాలా మంది irregular periods అనే దానికోసమే ఎక్కువ టెన్షన్ పడుతున్నారు.
పడుతుంటారు. హ్మ్.
సో irregular periods అనగానే పీసీఓడినే పీసీఓఎస్ అనే టెన్షన్ పడిపోతున్నారు.
అనుకుంటారు. హ్మ్. హ్మ్.
కానీ చాలాసార్లు స్ట్రెస్ వల్ల కూడా వచ్చే అవకాశం ఉంది కదా ఈ సమస్య?
ఉంటుంది. ఉంటుంది. సో ఇప్పుడు ఈ పాలిసిస్టిక్ ఓవరీస్ ఎందుకు వస్తున్నాయి సార్ చాలా మందికి అంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్లే.
ఓకే.
ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఎందుకు వస్తుంది అంటే స్ట్రెస్ వల్ల.
స్ట్రెస్ వల్ల. అయ్యో!
సో అంటే అన్ని ఇంటర్ కనెక్టెడ్ అనమాట.
అచ్చచ్చా!
ఎక్కువ బరువు ఉండడం, ఎక్కువ స్ట్రెస్ తీసుకోవడం, అన్హెల్దీ లైఫ్ స్టైల్, అంటే లేట్గా డిన్నర్ చేయడం, లేట్గా నిద్రపోవడం.
ఓకే. ఓకే. హ్మ్.
సాఫ్ట్వేర్లో చూస్తే అన్ని నైట్ షిఫ్ట్సే ఉంటాయి.
దారుణం అండి. అవును.
పడుకోవాల్సిన టైంలో నైట్ అంతా మెలకు ఉండి వర్క్ చేయడం, ఎక్కువ అవసరం దానికన్నా ఎక్కువగా ఓవర్గా స్ట్రెస్ అయ్యి వర్క్ చేయడం, ఆహ్, ఎక్కువ ఫుడ్ ఏదైతే ఉందో దాంట్లో అన్నీ ఎక్కువ ప్రిజర్వేటివ్స్ యాడ్ చేసేసిన Canned foods, junk food, outside food, ఇంకా సేవ్డ్ రిఫ్రిజిరేట్ చేసుకునే ఫుడ్, హెల్దీగా ఆ హెల్దీ లైఫ్ స్టైల్ లేకుండా ఎవరైతే ఆల్కహాల్ తీసుకుని, స్మోక్ చేసుకుని, ఇవన్నీ కూడా అన్హెల్దీ లైఫ్ స్టైల్లో ఉన్న వాళ్ళందరిలోనూ మోస్ట్లీ పాలిసిస్టిక్ ఓవరీస్ ఉంటున్నాయి.
<clears throat> యాహ్! junk food భయంకరమైన. అవును. యెస్. ఉన్నారు. ఓహ్!
కొంతమంది హెల్దీగా ఉన్నా కూడా అన్ఫార్చునేట్లీ మనకి ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్, ఇప్పుడు పొల్యూషన్ని, మనం తినే చికెన్ని, వాటిలో ఎంతైతే అడల్ట్రేషన్ ఉందో మనకు తెలియదు, దాన్ని మనం ఫుల్గా అవాయిడ్ చేయలేము.
అవును. <clears throat> అవును.
సో కొంతమంది హెల్దీగా లైఫ్ స్టైల్ మెయింటైన్ చేస్తున్న వాళ్ళలో కూడా ఈ పాలిసిస్టిక్ ఓవరీస్ అనేవి చాలా మందిలో మనం చూస్తున్నాం. అయితే ఇది ఒక్కటే కాజా ఇలాగా పీరియడ్స్ ఇర్రెగ్యులర్ రాకపోవడం లేదా అంటే లేదు.
ఓకే. కాదు. ఇంకా ఇది.
ఒకటి మెయిన్ రీజన్ అయితే డెఫినెట్గా పాలిసిస్టిక్ ఓవరీస్, దానివల్ల ఉన్న హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది మెయిన్ రీజన్.
ఓకే.
ఇది కాకుండా కొంతమందిలో ఏంటంటే వేరే స్ట్రెస్ఫుల్ లైఫ్ స్టైల్ ఉండడం, పాలిసిస్టిక్ ఓవరీస్ లేకపోయినా కూడా, లేదంటే వాళ్ళకి ఫర్ ఎగ్జాంపుల్ రక్తం తక్కువ ఉండడం, రక్తహీనత, థైరాయిడ్ బ్యాలెన్స్లో లేకపోవడం, షుగర్స్ ఫ్లక్చుయేషన్ ఉండడం, ఇలాంటివి కూడా కొంతవరకు రీజన్స్ ఉంటాయి.
ఓకే. ఓకే. హ్మ్. ఓకే. అచ్చా!
ఇదే కాకుండా ట్వంటీస్లో ఎస్పెషల్లీ టీనేజర్స్లో అప్పుడే మెచ్యూర్ అయిన అమ్మాయిల్లో ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఏదైతే ఉందో ఒక త్రీ టు ఫోర్ ఇయర్స్ ఉంటుంది. దాన్ని మనం ఎందుకంటామంటే ఎర్లీ హెచ్పిఓ యాక్సిస్ అంటాం.
అచ్చా!
అంటే మనకి హార్మోన్స్ అనేది బ్రెయిన్ నుంచి పిట్యూటరీ గ్లాండ్ నుంచి ఓవరీకి ఆ హార్మోనల్ కనెక్షన్ ఏదైతే ఉందో అది మెచ్యూర్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది పెద్ద మనిషి అయ్యాక.
ఓకే. ఓకే.
సో ఆ టూ త్రీ ఇయర్స్ వాళ్ళు కొద్దిగా irregular periods ఉండడం నార్మలే, పాలిసిస్టిక్ ఓవరీస్కి సంబంధం లేదు.
ఓకే.
అలాగే ఎవరైతే ఫార్టీ ఫైవ్ దాటిన ఆడవాళ్ళు ఉంటారో ఈ హార్మోన్స్ అన్ని క్షీణించిపోయే ఏజ్ వచ్చేస్తుంది.
హ్మ్.
సో ఈ హెచ్పిఓ యాక్సిస్ని డైయింగ్ హెచ్పిఓ యాక్సిస్ అంటారు అప్పుడు, అంటే అయిపోతుంది అని.
అచ్చచ్చచ్చా! <clears throat> ఓకే.
సో అప్పుడు కూడా irregular periods అనేది ఉంటాయి.
ఓకే.
ఈ మధ్యలో ఉన్న టైంలో రకరకాల రీజన్స్ ఉండొచ్చు.
రైట్. రైట్. ఇప్పుడు అమ్మాయిలందరూ యూట్యూబ్లో ఏం సెర్చ్ చేస్తున్నారంటే పీరియడ్స్ ఆలస్యం అయితే ఏం చేయాలి, దీనికి ఏం చెప్తారు?
హ్మ్. అంటే పీరియడ్ తొందరగా రావడం కోసమనా, ఆలస్యం అయితే రీజన్ ఏంటని?
ఆలస్యం అవుతున్నాయి, ఏం చేయాలి అంటే రెగ్యులర్ అవ్వడం కోసం ఏం చేయాలి?
హ్మ్. ఏం చేయాలి?
యాహ్!
సో ఫస్ట్ థింగ్ అందరి చేతిలో ఉండిందే కానీ చేయరు, వెయిట్ మెయింటైన్ చేయడం.
ఓకే.
చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం ఈ పీసీఓ అనిందే ఫస్ట్ లేబుల్ చేస్తాం కాబట్టి దాంట్లో లీన్ పీసీఓ, ఒబీస్ పీసీఓ అని రెండు ఉంటాయి.
ఓహ్! అవును. అచ్చా!
ఒబీస్ ఉన్న వాళ్ళకి ఈజీగా చెప్తాం వెయిట్ లాస్ అవ్వండి అని.
హ్మ్.
ఎందుకంటే స్టడీస్‌లోనూ మనం ఎక్స్‌పీరియన్స్ ద్వారా చూసిన దాని ప్రకారం ఫైవ్ పర్సెంట్ ఐదు శాతం వెయిట్ లాస్ అయితే, అంటే వంద కేజీలు ఎవరైనా ఉన్నారు అంటే వాళ్ళు five K Gs six K Gs weight loss అయినా కూడా వాళ్ళకి మూడు నాలుగు నెలల్లో పీరియడ్స్ న్యాచురల్‌గా నార్మల్‌గా వచ్చేస్తుంది.
ఓహ్ my God! అవునా?
In eighty percent cases.
Wow!
So, అందుకనే ఆ లావుగా ఉన్న వాళ్ళు సెవెంటీ ఫైవ్ ఉన్నారనుకోండి, మీరు ఒక మూడు నాలుగు కేజీలు తగ్గిరండి. లోపల మూడు నెలలకి మీకు నేను ఒక మెడిసిన్ ఇస్తాను, ఇవి వాడండి.
ఓకే. ఆ!
మూడు నెలల తర్వాత మీరు నా దగ్గరకొచ్చినప్పుడు ఇంత వెయిట్ ఉంటే, ఈ మెడిసిన్ ఆపి చూస్తాం. అప్పుడు పీరియడ్ రెగ్యులర్‌గా వస్తుందని మనం రీఅష్యూరెన్స్ ఇస్తాం. Because ఆ వెయిట్ లాస్‌కి హార్మోనల్ ఇంబాలెన్స్ సెట్ అవుతుంది కాబట్టి.
Okay. ఓకే.
కానీ లీన్‌గా ఉన్న వాళ్ళకి మాత్రం చెప్పడం చాలా కష్టమండి. ఎందుకంటే వాళ్ళు మేడం మేము సన్నగా ఉన్నాం, ఇంతకన్నా సన్నగా అవ్వలేమంటారు.
ఓకే.
అప్పుడు వాళ్ళు వేరే ఫ్యాక్టర్స్ అడ్రెస్ చేసుకోవాలి.
Okay.
దేనికన్నా స్ట్రెస్ పడుతున్నారా? వాళ్ళకేమైనా హిమోగ్లోబిన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా?
హ్మ్.
థైరాయిడ్ ఇష్యూస్ ఉన్నాయా? వేరే ఎండోక్రైన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా?
హ్మ్. ఓకే.
ఇవన్నీ కూడా మనం check చేసుకొని దాన్ని బట్టి వాళ్ళకి మనం ఆహ్, ఫర్దర్‌గా సొల్యూషన్ ఇవ్వచ్చు.
<clears throat> ఓకే. సో, ఇంకొక అతి పెద్ద ప్రశ్న ma'am.
హ్మ్.
How to cure permanently P C O D problem?
హ్మ్. హ్మ్.
ఇది నిజంగా శాశ్వతంగా నయం అవుతుందా?
ఆహ్, ఒక్కసారి స్కాన్‌లో పాలిసిస్టిక్ ఓవరీస్ వచ్చాక అవి హండ్రెడ్ పర్సెంట్ తగ్గిపోతాయని మనం రీఅష్యూరెన్స్ అయితే ఇవ్వలేమండి.
అవునా?
ఆహ్, ఇప్పుడు కొంతమందికి బర్త్ మార్క్స్ వస్తే ఎలా ఉండిపోతాయి అట్లానే మోర్ ఆర్ లెస్ అందరికీ అనను నేను.
ఆ! అచ్చా! అవునా? ఓకే.
కొంతమందికి మెల్లగా డిసపియర్ అవ్వచ్చు. కొంతమందికి యూజువల్లీ అవి అలాగే ఉండిపోతాయి.
అచ్చా!
వచ్చిన పాలిసిస్టిక్ ఓవరీస్‌ని ఫుల్‌గా తీసేయలేకపోయినా దానివల్ల వచ్చిన హార్మోనల్ ఇంబాలెన్స్‌ని తగ్గించుకోవడం మన చేతిలోనే ఉంది.
ఓకే. ఓకే.
పర్మనెంట్‌గా మనం లైఫ్ స్టైల్ అంటే మనం వెయిట్ డెబ్బై ఐదు కేజీలు ఉన్నామంటే మీ హైట్‌కి మీరు ఫిఫ్టీ ఫైవ్ ఉండొచ్చు అయితే, ఆ ఫిఫ్టీ ఫైవ్‌కొచ్చి ఆ ఫిఫ్టీ ఫైవ్‌ని నువ్వు లైఫ్ లైఫ్ లాంగ్ మెయింటైన్ చేయగలిగితే నీకు ఈ పాలిసిస్టిక్ ఓవరీస్ వల్ల ఉన్న హార్మోనల్ ఇంబాలెన్స్ లైఫ్ లాంగ్ మీ దగ్గరికి రాదు.
హ్మ్. ఓకే.
అంతవరకు అయితే చెప్పగలం. So, weight management, life style, stress management చేసుకుంటే హార్మోనల్ ఇంబాలెన్స్ అయితే డెఫినిట్‌గా రాదని మనం రీఅష్యూర్ చేయగలం.
okay. అవునా?
కానీ ఒక్కసారి ఆల్రెడీ ఉన్న పాలిసిస్టిక్ ఓవరీస్‌ని మాత్రం ప్రతిసారి పోతాయని మాత్రం మనం reassurance ఇవ్వలేం.
<clears throat> అంటే మేనేజ్ చేయొచ్చా? లేదంటే మేనేజబులా?
ఆ! సిండ్రోమ్ అయితే మేనేజబుల్. అదే అంటున్నాను నేను.
మేనేజబుల్. ఆ!
ఒక్కసారి పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ వచ్చి హార్మోనల్ ఇంబాలెన్స్ వచ్చిన వాళ్ళుంటే వాళ్ళకి మనం ఇమ్మీడియేట్‌గా మేనేజ్ చేసుకోవడానికి వెయిట్, లైఫ్ స్టైల్, ఆహ్, ప్రాపర్‌గా డైట్ మెయింటైన్ చేయడం, స్ట్రెస్ మేనేజ్ చేసుకోవడమే మెయిన్ అని చెప్తాం.
వచ్చింది అంటే ఓకే.
The ఒ ద ఆ వెయిట్ ఏదైతే తగ్గి correct height to weight ratio బిఎంఐలోకొస్తే వాళ్ళలో ఎయిటీ పర్సెంట్ మెంబర్స్‌లో పీరియడ్ న్యాచురల్‌గా వచ్చేస్తది. మనం పెట్టే medication ఆపేసేయొచ్చు.
ఓకే. Very good. ఓహ్!
ఒక్కసారి పీరియడ్ న్యాచురల్‌గా వచ్చాక వాళ్ళకి ఎగ్ రిలీజ్ ఎప్పుడని తెలుస్తది.
<clears throat> అవును.
ప్రెగ్నెన్సీ ప్లానింగ్ ఈజీ అయిపోతే అంతా బావుంటాయి.
ఓకే.
అలా చేసుకోలేకపోతే మనం ఎన్ని నెలలు మెడిసిన్స్ పెట్టినా, మెడిసిన్స్ పెట్టినప్పుడే పీరియడ్ వస్తాయి తప్ప తర్వాత పీరియడ్ రాదు.
చాలా మందికి తెలియని విషయం ఏంటంటే పాలిసిస్టిక్ ఓవరీస్ ఇప్పుడు వరకే ప్రాబ్లం, పీరియడ్ వరకే అనుకుంటారు. ట్వంటీస్లో ఉన్నప్పుడు పీరియడ్ ప్రాబ్లం, థర్టీస్లో ఉన్నప్పుడు ప్రెగ్నెన్సీ రావడానికి ప్రాబ్లం, ప్రెగ్నెన్సీ వచ్చాక వీళ్ళలో షుగర్ వచ్చే ప్రాబ్లం, ప్రెగ్నెన్సీ అయిపోయాక ఫార్టీ ఫార్టీ ఫైవ్కే వీళ్ళకి బీపీలు, షుగర్లు, స్లీప్ యాప్నియా అంటారు.
అవును. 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 <chuckles> అవునండి.
అంటే ఆ గురకకు సంబంధించిన ప్రాబ్లమ్స్, గర్భసంచి లైనింగ్ క్యాన్సర్లు కూడా వచ్చే రిస్క్స్ ఉంటాయి వీళ్ళకి.
అవును. అవునండి. అవును.
చాలా మందికి అది తెలియదు. ఇప్పుడు ఇది చిన్నగా మొక్కగా ఉన్నప్పుడే మీరు దాన్ని తొలగించపోతే అలా లాంగ్ టర్మ్కి ఆ పాలిసిస్టిక్ ఓవరీస్ వల్ల దాంట్లో ఏంటంటే ఎగ్ రిలీజ్ అవ్వదండి పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ ఉన్న వాళ్ళలో.
<clears throat>
సో మనకు నార్మల్గా సైకిల్లో ఫస్ట్ ఫోర్టీన్ డేస్లో ఈస్ట్రోజన్ అని హార్మోన్ ఉంటుంది, మధ్యలో ఎగ్ రిలీజ్ అయ్యాక ప్రొజెస్ట్రాన్ హార్మోన్ ఉంటుంది.
అచ్చచ్చా! హ్మ్.
ఈ గర్భసంచి లైనింగ్ ఫస్ట్ ఈస్ట్రోజన్కి ఎక్స్పోజ్ అయ్యాక దాంట్లో క్యాన్సర్ వచ్చే రిస్క్ చేంజెస్ ఈస్ట్రోజనే తీసుకొస్తుంది. అది రాకుండా సెకండ్ హాఫ్లో ప్రొజెస్ట్రాన్ వచ్చి దాన్ని సెట్ సెటిల్ చేసి ఆ తర్వాత లైనింగ్ షెడ్ అవుతుంది.
ఓకే. ఓకే.
ఎవరికైతే ఈ ఎగ్ రిలీజ్ కాదో ఆ సెకండ్ హార్మోన్ రాదు. సో లైనింగ్ పొరమందం పెరిగి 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 అలా రెండు మూడు నెలలు పీరియడ్ రాకుండా పెరుగుతానే ఉంటుంది.
హ్మ్.
gynecologist ని కన్సల్ట్ అయ్యి మేము విత్డ్రాల్ ఇచ్చే వరకు.
ఓహ్!
సో అలా దాన్ని ఓవర్గా ఇప్పుడు ఎట్లా అంటే సిగరెట్ తాగి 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 లంగ్స్ ఎలాగా క్యాన్సర్కి ప్రోన్ ఉంటాయో ఈ ఈస్ట్రోజన్ hormone అలా ఎక్స్పోజ్ అయ్యి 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 over a period of ten to fifteen years మెల్లగా వాళ్ళకి పీరియడ్ సరిగ్గా రాకపోతే అది క్యాన్సర్గా కూడా మారిపోవచ్చు.
అవును. పాడైపో అవును. ఓకే. <clears throat> ఆ! అమ్మో!
అందుకే పాలిసిస్టిక్ ఓవరియన్ సిండ్రోమ్ ఉన్న వాళ్ళకి సంవత్సరానికి మినిమం ఐదు లేదా ఆరు పీరియడ్స్ అన్నా కంపల్సరీగా రావాలి.
ఓకే.
రెండు మూడు నెలలకు పీరియడ్ రాకపోతే వచ్చినప్పుడు చూద్దాంలే మనకేం నష్టం అని అనుకునే వాళ్ళు ఉన్నారు.
రైట్. ఆ! అని అనుకుంటారు. అవునండి. అవును.
శానిటరీ నాప్కిన్స్ ఖర్చు తగ్గిందిలే వదిలే అనుకునే వాళ్ళు ఉన్నారు.
అంతే. <chuckles> అవును. అవును.
నడుస్తుంది కదా వదిలేద్దాం అనుకునే ఆరు నెలల తర్వాత వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు.
అబ్బా!
అట్లా టూ త్రీ మంత్స్కి ఒక్కసారైనా అట్లీస్ట్ ఇయర్లో సిక్స్ పీరియడ్స్ కోసమన్నా మీరు వెళ్ళి కన్సల్ట్ చేసి మెడికేషన్ తీసుకుంటే పీరియడ్ అట్లీస్ట్ వస్తుంది.
అవును. ట్రై చేయాలి. హ్మ్.
Period వచ్చిందంటే ఆ లైనింగ్ ఎక్స్పోజ్ అవుతున్నది తగ్గినట్టే.
okay.
ఎలా అయితే లంగ్స్ సిగరెట్కి ఎక్స్పోజ్ అవుతున్నాయో అలా లైనింగ్ ఈస్ట్రోజన్కి ఎక్స్పోజ్ అవుతా ఉంటుంది కంటిన్యూస్గా.
అవును.
మనకి తెలియదు, తెలియకుండానే ఆ రిస్క్ మనం ఇంక్రీజ్ చేసేస్తున్నాం.
ఓకే. చేసుకున్నాం. ఓకే. మ్యామ్ ఇంకోటి పీసీఓఎస్ వల్ల హెయిర్ ఫాల్ అవుతుంది.
హ్మ్.
ఫేస్ హెయిర్ ఫేస్ మీద ఫేషియల్ హెయిర్ వస్తుంటుంది.
హ్మ్.
హెయిర్ ఫాలు ఆహ్, ఇట్లాంటి చాలా సమస్యలొస్తాయి గదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి వీటికేమన్నా శాశ్వత పరిష్కారం ఉంటదా?
దీన్ ఆహ్, యాక్చువల్లీ ఫేషియల్ హెయిర్ అయితే అన్‌ఫార్చునేట్‌లీ లేదండి.
ట్రీట్మెంట్ ఉందా వీటికసలు? అయ్యో! అవునా?
ఏదైతే పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ అంత వాళ్ళలో ఆండ్రోజెన్ అంటే మేల్ హార్మోన్ ఎక్కువుంటది.
అవును.
ఆబ్వియస్‌లీ మేల్ హార్మోన్ విమెన్‌కి, మెన్ మెన్‌కి చూస్తే మీరే చూడండి హెయిర్ టెక్స్చర్ డిఫరెన్స్ ఉంటుంది.
అంతే గదా! అవును. అవును.
ఆడవాళ్ళు హెయిర్ చాలా ఫైన్‌గా ఉంటుంది.
అవును.
మెన్‌లో చాలా కోర్స్‌గా, థిక్‌గా ఉంటుంది. ఆ male pattern hair especially side burns అంతా అంటే బియర్డ్ ఉండే ఏరియాలో ఈ ఆహ్, మీసాలుండే ఏరియాలో, గెడ్డం ఉండే ఏరియా, మిడిల్ చెస్ట్‌లో, టమ్మీ మీద కూడా, బొడ్డు చుట్టూ కూడా చాలా మందికి వస్తా ఉంటుంది.
ఆ! అవునండి. అవును. <clears throat> అవును. అవును.
ఒక్కసారి అలా హెయిర్ ఫాలికల్స్ గాని టెస్టోస్టిరాన్‌కి ఎక్స్‌పోజ్ అయ్యి గ్రో అవ్వడం మొదలైందంటే, ఇంకా హెయిర్ ఫాలికల్స్ తగ్గియడానికి కొన్ని మెడికేషన్స్ ఉన్నాయి గానీ, అవి పర్మనెంట్‌గా అయితే తగ్గించలేవు.
ఓకే.
సో, వాళ్ళు ఈ వాక్సింగ్ గానీ, లేజర్‌కి గానీ, ఆహ్, హెయిర్ అనింది ప ఈపైలేషన్ అంటారు. అంటే తీసుకోవడం గానీ, అలాంటివి చేసుకోవాల్సిన అవసరం వస్తది.
ఆ! Okay.
Most of the times permanent solution.
మొటిమలు కూడా పెరుగుతాయి గదండీ బాగా?
యాక్నే కూడా పాలిసిస్టిక్ ఓవరీస్ ఉన్న వాళ్ళకి ఎక్కువుంటుంది.
బాగా. అవును. అవును.
ఇంకొకటి ఇంపార్టెంట్ ఏంటంటే హెయిర్ ఫాల్. ఎందుకంటే ఇప్పుడు మేల్ ప్యాటర్న్ ఉన్నప్పుడు ఏమవుతుంది, మగవాళ్ళకి చూస్తే ఇక్కడంతా హెయిర్ ఫాల్ ఎక్కువుంటుంది.
అవును.
అంటే వాళ్ళకి ఆ మేల్ ప్యాటర్న్ బాల్డ్‌నెస్ అంటారు.
అవును. <clears throat> అవును.
అలాగే పాలిసిస్టిక్ ఓవరీస్ ఉన్నప్పుడు ఈ మేల్ హార్మోన్ ఎక్కువ ఉండడం వల్ల విమెన్‌లో కూడా హెయిర్ ఫాల్ ఉంటుంది. అదే కాకుండా any hormonal imbalance, any stress, ఇవన్నీ టుగెదర్ హెయిర్ ఫాల్‌ని ఎఫెక్ట్ చేస్తాయి పాలిసిస్టిక్ ఓవరీస్ ఉన్న వాళ్ళు.
యాహ్! Okay.
Multi component, multiple reasons వల్ల వాళ్ళకి హెయిర్ ఫాల్ అవుతుంది.
so ఆ! ఓకే.